Welcome to Jana News. నేను మీ రచిత.
మర్రిపూడి యువతేజ మర్రిపూడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మొదటి మహాపడిపూజ Hayath Nagar Priyadarshini colony road number పదిలో ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. హయత్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీ అయ్యప్ప స్వాముల నేతృత్వంలో ఉదయం నుండి ఘనంగా అయ్యప్ప స్వామికి పూజలు, భజన పాటలతో ఆ ప్రాంగణమంతా స్వామియే శరణమయ్యప్ప పాటలతో మారుమోగిపోయింది. అనంతరం పడిపూజ కార్యక్రమానికి విచ్చేసిన అయ్యప్ప భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా గురుస్వాములు మాట్లాడుతూ మర్రిపూడి యువతేజ ఆహ్వానం మేరకు శ్రీ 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 అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. అయ్యప్ప స్వామి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులందరికీ ఉంటాయని, ఈ సంవత్సరం కన్యస్వాములు అయ్యప్ప మాల ధరించడం చాలా సంతోషకరమని అన్నారు. నలభై ఒకటి రోజులు నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామిని కొలిచి శబరిమల యాత్రకు వెళ్లేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. శబరిమల అయ్యప్ప దర్శనానికి వెళ్లేవారు ప్లాస్టిక్ వస్తువులు తీసుకువెళ్తే పరిసరాలు కలుషితం అవుతాయని గురుస్వాములు సూచనల మేరకే శబరిమల యాత్రకు బయలుదేరాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో హయత్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయ ప్రధాన గురుస్వామి గుజ్జుల జనార్దన్, అర్చకులు ప్రవీణ్ శాస్త్రి, గానకోకిల అచ్యుతం, గురుస్వాములు వెంకట్రావు, రామారావు, కోటేశ్వరరావు, మణిచంద్రరావు, గోపి, తిరుపతిరావు, శ్రీనివాస్, శ్రీనివాసరెడ్డి, వరుణ్, వెంకట్రావు, అయ్యప్ప స్వాముల భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరికీ పాదాభివందనం. ఈరోజు మన ఈ మర్రిపూడి యువతేజ కన్యస్వామి ఒకటవ పడి మహాపడి పూజ చాలా ఘనంగా మన వెంకట్రావు గురుస్వామి, రామారావు గురుస్వామి, అలాగే అర్చకులు ప్రవీణ్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో మహాపడి పూజ చాలా వైభవంగా జరిగినందుకు అందరికీ ధన్యవాదాలు. వచ్చిన సివిల్ భక్తులు, మిగిలిన భక్తులందరికీ, అయ్యప్ప భక్తులందరూ అందరూ మనసారా ఆశీర్వదించాలని అయ్యప్ప హరిహరపుత్రుడు స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.
ఇది ఎన్నో పడి పూజ
ఫస్ట్ పడి పూజ కన్యస్వామి ఒకటవ పడి పూజ స్వామికి.
కన్యస్వామి పడి ఈరోజు దాదాపు ఎంతమంది భక్తులు వచ్చారు?
స్వామి అయ్యప్పలు దరిదాపు ఒక ఐదు వందల మంది, నాలుగు వందల నుంచి ఐదు వందల మంది అయ్యప్పలు పైసిలుగ్గా వచ్చారు.
అన్నదానం.
వాళ్ళకి అన్నదానము, అలాగే హారతి, అన్ని పూజ మొత్తం వైభవంగా జరిగింది. కనుల పండుగగా జరిగినందుకు అయ్యప్ప కృపకు పాత్ర కావాలని అందరికీ ధన్యవాదాలు. నగర్ ఆలయ ఆధ్వర్యంలోనే ఏ పూజ అయినా జరుగుతుంది. మేము హయత్ నగర్ ఆలయ కమిటీతోనే సంప్రదించుకుని ఆ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతూ ముందుకు తీసుకెళ్తుంటాం. ఓకే.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. ఇటువంటి పూజా కార్యక్రమాలు ఏదైతే ఉందో కేవలం ఆ స్వామి కోరికలు నెరవేరడం కోసమే కాదు, వచ్చినటువంటి భక్తులు వేంచేసినటువంటి సమస్త మాల వేసుకున్నటువంటి భక్తులు కావచ్చు, సివిల్ స్వాములు కావచ్చు కూడా ఇదంతా కూడా లోక కళ్యాణార్థమై, అంటే భగవంతుడి సేవలో నేను ఒక్కనే కాదు తరించేది, మీరు కూడా తరించండి. మీ మనోవాంఛలు, మీ కోరికలు ఏదైతే ఉందో ధర్మబద్ధమైనటువంటి కోరికలు స్వామికి నమస్కారం చేసుకొని మీ కోరికలు విన్నవించుకొని మీరు కూడా ధన్యులు కండి అని చెప్పడం కోసం ఆ స్వామి ఇంత వైభవంగా కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భజన బృందం వారు అద్భుతంగా గాన సేవ, అదేవిధంగా పూజా కార్యక్రమాలు మా గురుస్వాముల ఆధ్వర్యంలో కన్యాస్వామికి చాలా ప్రీతికరంగా అందరూ వస్తారు అన్నమాట.
అయిపోయింది అయిపోయింది. వస్తున్నా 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 బయట ప్రెస్లో వచ్చి మాట్లాడు.
కన్యాస్వామి పూజ అని తెలిస్తే చాలు చాలా చాలామంది భక్తులు వస్తారు. అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యప్పలు కూడా విచ్చేసినందుకు సర్వదా శుభం. స్వామి శరణం.